అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. ఈరోజు సూర్యుడికి ఎంతో ప్రీతికరమైన గోధుమ నూక పొంగలి చూపించబోతున్నాను. అది ఎలా చేసుకోవాలో చూద్దామా? దీనికోసం ఒక కప్పు గోధుమ నూక తీసుకోవాలి. అదే గోధుమ రవ్వ. ఎర్ర రవ్వ అయితే ఇంకా బాగుంటుంది. నేను మామూలు గోధుమ రవ్వ తీసుకున్నాను. ఇది ఒక టూ గ్లాసెస్ వాటర్ పోసి ఒక పావు గంట అన్న నాననివ్వాలి. ఎర్ర నూకతో చేస్తే ఇంకా కలర్ కూడా బాగుంటుంది, టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. సో ఇది నానబెట్టుకున్నాక పావుగంట తర్వాత ఇలా కొంచెం వాటర్ పోసి ఏదైతే నానబెట్టుకున్నామో ఆ గోధుమ రవ్వ అంతా కూడా వాటర్లో ఫస్ట్ ఉడకనివ్వాలి. మెత్తగా ఉడికిన తర్వాత, అంటే ఆల్మోస్ట్ ఉడికిన తర్వాత ఇప్పుడు పాలు కూడా వేడి చేసుకుందాం. ఈలోపు పాలు ఒక లీటర్ తీసుకున్నాను. ఈ లీటర్ పాలు పాలు పొంగించాలంటారు కదా ఈరోజు, సో పాలు పొంగించాను. పాలు ఒక పొంగొచ్చిన తర్వాత ఏదైతే మనం ఆల్రెడీ ఉడకబెట్టుకున్నామో వాటర్లో ఆ గోధుమ రవ్వ మొత్తం ఈ పాలల్లో వేసేసుకోవాలి. ఆల్రెడీ ఉడికింది కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది. సో పాలల్లో కూడా దగ్గర పడే వరకు ఉడకనివ్వాలి మెత్తగా. సూర్యుడికి ఎంత మెత్తగా పెడితే అంత మంచిదంట. ఆయనకి మెత్తగానే పెట్టాలంట, పలుకు పలుకుగా అస్సలు పెట్టకూడదు. ఇప్పుడు దీంట్లో ఒక కప్పు తురిమిన బెల్లం తీసుకున్నాను. బెల్లం మళ్ళీ వేసిన తర్వాత పగులుతుందేమో విరిగిపోతుందేమో అనుకున్న వాళ్ళు బెల్లం కరగపెట్టుకొని లాస్ట్లో కూడా పోసుకోవచ్చు. సో బెల్లం కూడా కరిగిపోయిన తర్వాత అది మెల్లగా కరుగుతుంది, బట్ పర్వాలేదు. సో ఇలా కలిపేసుకొని ఇప్పుడు దీంట్లో ఇప్పుడు దీంట్లో ఒక పావు కప్ అన్న నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. మామూలుగా అయితే ఫస్టే నేతిలో వేయించి అలా చేసుకుంటారు, బట్ సూర్యుడికి పెడుతున్నాం కాబట్టి వేయించితే గట్టిగా అయిపోయినట్టు పలుకు పలుకుగా ఉంటుంది కాబట్టి ముందే నేతిలో వేయించట్లేదు. సో నెయ్యి పైనుంచి ఇలా వేసుకొని ఒక్కసారి కలిపేసుకొని అది ఉడకనివ్వాలి. అంటే మనకి నెయ్యి పైన తేరుకున్నట్టు రావాలి. అట్లా నెయ్యి ఒకసారి బాగా కలిపేసుకొని అలా కొంచెం ఇంకా కొంచెం ఉడకనివ్వండి దగ్గరికి. ఇప్పుడు దీంట్లో ఇలాచీ పౌడర్ కూడా వేసుకోండి. అలానే జీడిపప్పు కిస్మిస్ కూడా వేయించి వేసుకుంటున్నాము. నేతిలో వేయించిన జీడిపప్పు కిస్మిస్ కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకొని మళ్ళీ పైనుంచి కొంచెం నెయ్యి వేసుకోండి. ఇలా నెయ్యి ఎంత ఎక్కువ వేస్తే అంత టేస్ట్ బాగుంటుంది. సో మళ్ళీ పైనుంచి నెయ్యి వేసుకొని ఒక్కసారి కలిపేసుకొని ఒక టూ మినిట్స్ దగ్గరకు అయ్యే వరకు ఉంచుకొని దింపేసుకోవడమే. కొంచెం దగ్గర పడ్డ తర్వాత ఇగో ఇలా పైన సైడ్స్కి కొంచెం నెయ్యి తేరుకున్నట్టు రావాలి. ఇలా వచ్చిన తర్వాత ఇంకా ఆఫ్ చేసేసుకొని పక్కకు తీసేసుకోవడమే. అంతేనండి, ఎంతో రుచికరమైన గోధుమ నూక పొంగలి రెడీ అయిపోయినట్టే. సూర్యుడికి ఎంతో ఇష్టమైన ఈ గోధుమ నూక పొంగలి మీరు కూడా ఈరోజే చేసేసేయండి. అందరికీ మరొక్కసారి రథసప్తమి శుభాకాంక్షలు.